శ్రీ మహావిష్ణువు దశావతారాల్లో ఏడు అవతారాల ఆలయాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఉన్నాయి. అవి ఎక్కడున్నాయి? వాటిలో మీరెన్ని దర్శించుకున్నారు? పురాణాల ప్రకారం త్రిమూర్తులలో శ్రీ మహావిష్ణువు లోకపాలకుడు. సాధు పరిరక్షణ, దుష్ట శిక్షణ కోసం ఎన్నో అవతారాల్లో కనిపించాడు. వాటిని ఏకవింశతి అవతారాలు అంటారు. వాటిలో అతి ముఖ్యమైనవి పది. వాటినే దశావతారాలు అని పిలుస్తారు. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. అర్జున, ధర్మానికి హాని కలిగినప్పుడును అధర్మం పెరిగిపోయినప్పుడు సత్పురుషులను పరిరక్షించేందుకు, దుష్టులను రూపుమాపేందుకు, ధర్మాన్ని సుస్థిరం చేసేందుకు నేను ప్రతి యుగంలో అవతరిస్తాను. భగవద్గీత నాలుగో అధ్యాయం జ్ఞాన కర్మ సన్యాస యోగంలోది ఈ శ్లోకం. వ్యాసుడు లాంటి అంశావతారం, నారసింహుడు లాంటి పూర్ణావతారం, తిరుమల వెంకటేశ్వరుల అర్చావతారాలున్నాయి. వీటిలో దశావతారాలు ప్రధానమైనవి. ఈ పది అవతారాల్లో ఏడు అవతారాలకు సంబంధించిన ఆలయాలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. మత్స్యావతారం. దశావతారాలలో మొదటిది అయిన మత్స్యావతారంలో శ్రీ మహావిష్ణువు కొలువైన ఆలయం నాగలాపురంలో ఉంది. దీనినే వేదనారాయణ ఆలయం లేదా మత్స్యనారాయణ ఆలయం అని పిలుస్తారు. శ్రీ మహావిష్ణువు మత్స్య రూపంలోనే స్వయంభూగా వెలిసిన ఈ క్షేత్రం తిరుపతికి అరవై ఎనిమిది కిలోమీటర్ల దూరం, మద్రాసుకు డెబ్బై మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. పల్లవుల కాలంలో నిర్మించిన ఈ ఆలయంలో స్వామివారు పడమరకు అభిముఖంగా దర్శనమిస్తే వేదవల్లి అమ్మవారు స్వామికి అభిముఖంగా కనిపిస్తారు. నారాయణుడు వేదాలను తిరిగి ఇచ్చిన ప్రదేశం కావడంతో వేదపూరిగా ప్రసిద్ధి చెందింది. కూర్మావతారం. శ్రీ మహావిష్ణువు అన్ని అవతారాల్లో దుష్టశిక్షణ జరిగింది. కానీ కూర్మావతారం ఆంతర్యం వేరు. క్షీరసాగర మథనంలో కిందకు కుంగిపోతున్న పర్వతాన్ని తన భుజాలపై మోస్తూ దేవదానవులకు సహకరించేందుకు ధరించిన అవతారం ఇది. ఈ అవతారంలో స్వామివారు పూజలందుకుంటున్న ఆలయం శ్రీకూర్మం. విష్ణువు కూర్మరూపంలో పూజలందుకుంటున్న ఆలయం ప్రపంచంలో ఇదొక్కటే. శ్రీకాకుళం పట్టణం నుంచి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంది శ్రీకూర్మం. వరాహ అవతారం. శ్రీ మహావిష్ణువు దశావతారాల్లో మూడోది వరాహ అవతారం. హిరణ్యాక్షుని సంహరించిన తర్వాత భూమిని తన కొరలపై నిలిపి సముద్ర గర్భం నుంచి భూమిని పైకి తీశాడు. అనంతరం తిరుమలగిరులపై సంచరించినట్టు పురాణాల్లో ఉంది. అందుకు నిదర్శనమే తిరుమల కొండపై ఉన్న భూవరాహస్వామి ఆలయం. ఈ రూపంలో ఉన్న విష్ణువును ఆరాధిస్తే భూగృహ యోగాలు సిద్ధిస్తాయని శాస్త్రవచనం.
నారసింహ అవతారం. నరసింహ అవతారం శ్రీ నారసింహుడు, నరసింహ అవతారం, నృసింహ అవతారం, నరహరి నరసింహమూర్తి, నారసింహుడు ఇవన్నీ శ్రీ మహావిష్ణువు నాలుగో అవతారాన్ని వర్ణించే నామాలే. ఈ అవతారంలో శ్రీ మహావిష్ణువు సగం నరుడు, సగం సింహం రూపంలో దర్శనమిస్తారు. అందుకే నారసింహ క్షేత్రాలు మహిమాన్వితం. సింహాద్రి, అహోబిలం, మంగళగిరి, వేదాద్రి, మాల్యాది, అంతర్వేది, వరాహ నరసింహస్వామి, పెంచలకోన ఇలా ఏపీలో ప్రతి జిల్లాలోనూ నరసింహ క్షేత్రాలున్నాయి. వామన అవతారం. దశావతారాల్లో ఒకటైన వామనావతార ఆలయం ఏపీలో ప్రకాశం జిల్లా బాపట్ల సమీపంలో చెరుకూరు గ్రామంలో ఉంది. ఇక్కడ త్రివిక్రమ వామన స్వామిగా పూజలందుకుంటున్నారు శ్రీ మహావిష్ణువు. చోళులు, పల్లవులు, చాళుక్యులు, విజయనగర రాజులు ఈ ప్రాంతాన్ని పాలించినట్టు శాసనాలున్నాయి. Parashurama అవతారం. శ్రీ మహావిష్ణువు దశావతారములలో పరశురామ అవతారం ఆరవది. దీనిని ఆవేశ అవతారం అంటారు. త్రేతాయుగం ఆరంభంలో వచ్చిన అవతారం ఇది. అధికార బలంతో విర్రవీగే క్షత్రియులను శిక్షించిన అవతారం. సప్త చిరంజీవుల్లో ఒకడు పరశురాముడు. ఈ ఆలయం శ్రీకాకుళం, ఒడిస్సా మధ్యలో ఉన్న మహేంద్ర పర్వతంపై ఉంది. ఇక శ్రీరాముడు, శ్రీకృష్ణుడి పుట్టుక, పాలన అంతా ఉత్తరాదినే. కలియుగ ప్రత్యక్ష దైవం. కలియుగానికి ప్రత్యక్ష దైవంగా పూజలందుకునే శ్రీ వెంకటేశ్వరుడు కొలువైన నేల కూడా ఆంధ్రప్రదేశ్. తిరుమల క్షేత్రం గురించి ప్రత్యేకంగా భక్తులకు పరిచయం అవసరం లేదు.